మీ ఆఫీస్కి వచ్చిన తర్వాత తన క్యాబిన్లో కూర్చొని ల్యాప్టాప్ వైపు చూస్తూ, ఇదేంటి ఇదేదో బాక్స్ లాగా ఉంది, దీన్ని ఎలా ఓపెన్ చేస్తారు అని చెప్పి అటు ఇటు తిప్పి చూస్తూ ఇక ఎంతకీ అది ఓపెన్ చేయడం రాకపోవడంతో ఆదిని పిలిచి, ఆది స్క్రూ డ్రైవర్ ఉందా, దీన్ని ఎలా ఓపెన్ చేయాలో తెలియడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆది, ఇదిగోండి మేడం ఇలా ఓపెన్ చేయాలి అంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేసి భూమి ముందు పెడతాడు. ఓ ఇది ఇలా ఓపెన్ చేయాలని నీకు ఆల్రెడీ తెలుసా, నీకు తెలుసో లేదోనని నేను టెస్ట్ చేశాను అని చెప్పి భూమి అలా నవ్వుతూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ ఆఫీస్ లోపలికి వస్తూ ఉంటాడు. గగన్ని చూడగానే అందరూ కూడా లేచి నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి విష్ చేస్తూ ఉంటారు. భూమి కూడా గుడ్ మార్నింగ్ సార్ అంటూ గగన్ని విష్ చేస్తుంది. తర్వాత గగన్ ఆదిని పిలిచి ఒకసారి భూమిని నా క్యాబిన్లోకి రమ్మని చెప్పు అని అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్ క్యాబిన్లోకి వస్తూ, ఇప్పుడు మీకు సంతోషంగా హ్యాపీగా ఉందా, మీకోసం దత్తత కూడా వద్దనుకుని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అలా ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. అంటే ఈ ఉద్యోగం కోసం దత్తత కూడా వదిలేసుకొని వచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడు, ముందు నీకు నేను త్రీ థింగ్స్ చెప్పాలి. అదేంటంటే నువ్వు నన్ను సార్ అని పిలవడం మర్చిపోయావు. రెండవది ఏంటంటే నువ్వు నా క్యాబిన్లోకి వచ్చేటప్పుడు నన్ను పర్మిషన్ అడిగి రావాలి. మూడవది ఏంటంటే సంతోషం, హ్యాపీ ఈ రెండు పదాలు ఒకటే. ఆ రెండింటిని పక్క పక్కన చేర్చి మాట్లాడితే నిన్ను చదువురాని మొద్దువని అనుకుంటారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇంకా నాలుగో విషయం ఏంటంటే అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఓ నాలుగవది కూడా ఉందా అని చెప్పి సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. లోపలికి వచ్చేటప్పుడే పర్మిషన్ అడగాల, వెళ్ళేటప్పుడు కూడా అడగాల అని చెప్పి భూమి వెటకరంగా అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ వచ్చేటప్పుడు మాత్రమే అడిగితే సరిపోతుందని అంటూ ఉంటాడు. తెలుసుకోవాలి కదా సార్, అందుకే అడుగుతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత నాలుగో విషయం ఏంటంటే, ఇలా నువ్వు పల్లెటూరు బయటలాగా ఆఫీస్కి రావద్దు. ఆఫీస్కి వచ్చేటప్పుడు ఒక స్పెషల్ డ్రెస్ కోడ్లో రమ్మని నేను మీ ఫ్రెండ్కి చెప్పాను కదా, మీ ఫ్రెండ్ చెప్పలేదా అని గగన్ అంటూ ఉంటాడు. ఎందుకు చెప్పలేదు, చెప్పింది, కానీ అటువంటి డ్రెస్ నా దగ్గర లేదు, అందుకే ఇలా వచ్చాను అని భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, తెలుసు నీ దగ్గర ఉండదని, అందుకే నేను నీ కోసం అటువంటి డ్రెస్ తెచ్చాను అని చెప్పి టేబుల్ మీద ఉన్న కవర్ వైపు చూపిస్తూ ఉంటాడు. ఏంటి నా కోసం మీరు షాపింగ్ చేశారా అని చెప్పి భూమి ఆనందపడిపోతూ ఉంటుంది. షాపింగ్ ఏమీ చేయలేదు, కావాల్సింది మాత్రమే తీసుకుని వచ్చాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి టేబుల్ మీద పెట్టున్న ఆ డ్రెస్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. షర్ట్ చాలా బాగుంది అని చెప్పి ఇక స్కర్ట్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఇది ఇలా ఉంది, ఇప్పుడు నేను ఇటువంటి డ్రెస్ వేసుకోవాలా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవును వేసుకోవాలి అని గగన్ అంటాడు. తప్పదా అని భూమి అంటూ ఉంటుంది.
లేదు తప్పదు, నేను ఇప్పుడు అర్జెంటుగా ఒక మీటింగ్కి వెళ్ళాలి. నువ్వు ఇటువంటి డ్రెస్లో నా పక్కన వస్తే నువ్వు నా పియ్యవని ఎవరు అనుకోరు, మా ఇంటి పని మనిషివేమో అనుకుంటారు. అందుకే నువ్వు ఇటువంటి డ్రెస్లోనే నాతో పాటు మీటింగ్కి రావాలని గగన్ అంటాడు. ఇక దాంతో భూమి డ్రెస్ మార్చుకుని రావడానికి అక్కడి నుండి వెళ్తుంది. మరో పక్క కృష్ణప్రసాద్ బయట నుండి ఇంటికి తిరిగి రాగానే మీరా, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారండి? నేను మీకోసమే భోజనం చేయకుండా ఎదురు చూస్తున్నాను, రండి భోజనం చేద్దామని అంటూ ఉంటే నాకు ఆకలిగా లేదని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అదేంటి ఆకలిగా లేకపోవడం ఏంటి? మీరు ఆకలికి ఆగలేరని నాకు తెలుసు, ఇప్పుడు ఆకలి లేదని అంటున్నారంటే కొంపతీసి మీరు ఆ ఇంటికి కానీ వెళ్ళి భోజనం చేశారా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. లేదులే మీరా, అటువంటిది ఏమీ లేదు, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడ భోజనం చేశానని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు ఆ ఇంట్లో ఈ ఇంట్లో తప్ప మీ ఫ్రెండ్స్ ఎవరిళ్లలో భోజనం చేయరని నాకు తెలుసు, అంటే మీరు ఆ శారద దగ్గరికి వెళ్ళారా అని మీరా అంటూ ఉంటుంది. లేదులే పద భోజనం వడ్డిద్దు గాని అని చెప్పి ఇక అలా కృష్ణప్రసాద్ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. తర్వాత మీరా కృష్ణప్రసాద్కి వడ్డిస్తూ ఉంటుంది. చాలు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అదేంటి చాలు అంటున్నారు, ఎంత వడ్డించాలో నాకు తెలీదా, మీరెంత తింటారో తెలీదా అని చెప్పి మీరు కొంచెం వడ్డించగానే చాలు అంటున్నారంటే ఆ శారద దగ్గరికి అని మీరా అంటూ ఉంటుంది. లేదులే వడ్డించు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇంతలో చెర్రీ బయట నుండి ఇంటికి తిరిగి వస్తాడు. ఏంటి నేను లేకుండానే అందరూ భోజనం చేసేస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు మీరా, అదేంటి చెర్రీ నువ్వు ఇందు వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, అక్కడ నువ్వు భోజనం చేయలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. నేనేమి చుట్టపు చూపుగా ఆ ఇంటికి వెళ్ళలేదమ్మా భోజనం చేయడానికి, ఇందుని కట్నం ఇవ్వలేదని వాళ్ళ అత్తమామలు తరిమేస్తే వారం గడువు అడగడానికి వెళ్ళాను, వాళ్ళను బతిమలాడి వారం రోజులు గడువు అడిగాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఒరే చెర్రీ, ఏదో ఒక విధంగా మీ అపూర్వ అత్తయ్యతో మాట్లాడి తను ఇస్తానన్న కట్నం గురించి గుర్తు చేయరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అపూర్వ అక్కడికి వస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర బిందు, కృష్ణప్రసాద్ తల్లి, కృష్ణప్రసాద్, మీరా, చెర్రీ వీళ్ళందరూ కూడా ఉండడం చూసిన అపూర్వ, ఏంటి ఏదో పెద్దగానే మాట్లాడుకుంటున్నారు, భోజనం చేస్తున్నప్పుడు మాట్లాడకూడదన్న ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, అత్తయ్య ఇందుకి పెళ్ళప్పుడు కట్నం ఇస్తానని అన్నారు కదా, ఇప్పటి వరకు ఆ కట్నం ఇవ్వలేదు, వాళ్ళు కట్నం కోసం ఇందుని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును వదినా, నువ్వు ఇస్తానన్న కట్నం ఇచ్చేస్తే ఇందు సంతోషంగా ఉంటుందని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, పెళ్ళప్పుడు ఎన్నో మాటలు ఇస్తాము, అవన్నీ నెరవేరుస్తావా ఏంటి? అయినా ఇందుని నువ్వు సరిగ్గా పెంచలేదు మీరా, ఈ కాలంలో ఆడపిల్లలు ఎలా ఉన్నారు, కట్నం అడిగితే అత్తమామల్ని మొగుడు చేత తన్ని తరిమేయిస్తున్నారు, మొగుణ్ణి పెళ్ళైన తెల్లారి నుండే కంట్రోల్లో పెట్టుకుంటున్నారు, అలా ఇందుని తన మొగుణ్ణి కంట్రోల్లో పెట్టుకోమని నువ్వు అర్థమయ్యేలాగా చెప్పు, కట్నం గురించి మర్చిపోమ్మని చెప్పు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఒకవేళ రేపు మీ కూతురికి పరిస్థితి వచ్చినా మీరు ఇదే చెప్తారా అని అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు కృష్ణప్రసాద్, నీ కూతురికి నా కూతురికి పోలికేంటి? మీరు మేం పడేసే మెతుకుల మీద బతుకుతున్నారు, మా ఇంటి మీద పడి బతుకుతున్నారు. అదే నా కూతురు అయితే ఈ ఇంటికి యువరాణి, దానికి అంత కర్మేం పడుతుంది అని చెప్పి అపూర్వ మిమ్మల్ని ఇంట్లో ఉండనివ్వడమే ఎక్కువ అనుకుంటే, తిండి పెట్టడే పెట్టడమే ఎక్కువ అనుకుంటే నా కూతురుతో పోల్చుకుంటున్నారు కూడానా అంటూ అపూర్వ అలా కేపీ మీద మండిపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో అపూర్వ మాటలకు చెర్రీ, మీరా వీళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. చెర్రీ భోజనం చేయకుండా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒరే కృష్ణ, నువ్వు ఇన్ని రోజులు ఇంటికి ఎంతో చాకరీ చేశావు, అదంతా గుర్తు పెట్టుకోకుండా వాళ్ళు ఈరోజు నిన్ను ఇన్ని మాటలు అంటూ ఉంటే ఇంకా నేను ఎందుకు బతికున్నానరా అనిపిస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి బాధపడుతూ ఉంటుంది. అలా ఎవరు కూడా భోజనం చేయకుండా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మీరా ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క భూమి మోడ్రన్ డ్రెస్ వేసుకొని అలా గగన్ దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా ఆ డ్రెస్లో ఇబ్బంది పడుతూ కింద పడబోతూ అలా గోడని పట్టుకొని నడుస్తూ ఇబ్బందిగా గగన్ క్యాబిన్లోకి వస్తూ ఉంటుంది. ఇక గగన్ లోపలికి వస్తున్న భూమిని అలా చూస్తూ ఉండిపోతాడు. భూమి క్యాబిన్ లోపలికి రాగానే ఇక అలా హై హీల్స్ షూస్ వేసుకొని కింద పడిపోతూ ఉంటే పడబోతున్న భూమిని గగన్ గట్టిగా పట్టుకుంటాడు. ఇక ఆ తర్వాత గగన్ భూమి వైపు చూస్తూ, నీకు ఇటువంటి షూస్ వేసుకోవడం అలవాట్లేదు కదా, కాసేపు అటు ఇటు నడుస్తూ ఉండు, అలవాటైపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ తన చేతిని భూమికి అందించడంతో భూమి అలా ప్రేమగా గగన్ కళ్ళలోకి చూస్తూ గగన్ చెయ్యి పట్టుకొని క్యాబిన్లో అటు ఇటు నడుస్తూ ఉంటుంది. భూమి గగన్ ఇద్దరు కూడా అలా ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు అలా ప్రేమగా చూసుకుంటూ నడుస్తూ ఉంటే ఇక బ్యాక్గ్రౌండ్లో ఏడడుగుల సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. మొత్తానికి భూమి గగన్ ఇద్దరు ఒకే ఆఫీస్లో పనిచేస్తూ ఇక అలా ప్రేమగా దగ్గర అవుతూ ఉన్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.